ప్రతీ నెల ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో ప్రతి నెలకర ఆ నెల ఆ నెల ఎకరా కానీ ఒకటో తేదీ కానీ ఒక పండగ వాతావరణంలో ఈరోజు జరుగుతుంది ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఎలక్షన్స్కి ముందు ప్రామిస్ చేశారు ఎన్డిఏ మేనిఫెస్టోలో ఒక ఇష్యూ ప్రతి ఒక్కరికి నాలుగు వేలు పెన్షన్ ఇస్తామని ఎలక్షన్స్కి ముందు మండు టెండర్లు ఆ మండు టెండల్లో ఎలక్షన్ కమిషన్ రిస్ట్రిక్షన్ పెడితే పెన్షన్ ఇంటి కార్డు ఇవ్వకుండా అందరూ సచివాలయాలకు రని అక్కడ రమ్మని ఎండలో నిలబెట్టి కొంతమంది శ్రోత పడిపోయారు వృద్ధులు అలా అరాచక పాలన చేసిన ప్రభుత్వం కదా ప్రభుత్వం ఆ రోజే ముఖ్యమంత్రి గారు చెప్పారు సచివాలయాలు ఉన్నారు సచివాలయ సేవని చూపించండి ఇబ్బంది లేదు చెప్పిన ఇల్లా మా ముఖ్యమంత్రి ఆ రోజు చెప్పిన ఇళ్ళ గత ప్రభుత్వం మా మీద అబండాలు వేయాలని వాళ్ళని యాక్చువల్గా సచివాలయ పిలిపించి ఆ ఎండలో మండి ఎండలో ఆ రోజు ముఖ్యమంత్రి గారు చెప్పారు ప్రభుత్వం రాగానే ఫస్ట్ నాలుగు వేలు పెన్షన్ చేస్తాను చేయటమే కాదు మూడు నెలలు అరీన్స్ కూడా ఇస్తాను అన్నారు మార్చి ఏప్రిల్ మే అన్న ప్రకారం మొదటి నెలలో ఏడు రూపాయలు ఇచ్చారు అంతేకాదు అధికారులకు ఇచ్చిన ఆదేశం ఏంటంటే ప్రతి నెల ఒకటో తేదీ మార్నింగ్ వదిలిపెట్టాలి ఒకవేళ ఒకటో తేదీ ఆదివారం కానీ ఏదైనా పండగ వస్తే ముందు రోజు ఇవ్వండి ఈ నెల ఒకటో తేదీ నెక్స్ట్ మంత్లో ఒకటో తేదీ ఆదివారం వచ్చింది అందుకని ముఖ్యమంత్రి గారు ఈరోజు ఇవ్వమని చెప్పారు రాష్ట్రం మొత్తం పండగ వాతావరణం ఈరోజు ఈ యొక్క పెన్షన్స్ ఉదయం ఆరు గంటల నుంచి అటు అధికారులు ప్రజాప్రతి అందరూ కలిసిస్తున్నారు నిజంగా రాష్ట్రం ఖజానా ఉండి ఇవటోలా ఖజానా ఖాళీ చేశాడు గత ముఖ్యమంత్రి పది లక్షల కోట్లు అప్పు చేసిపోయాడు ఆ అప్పును కట్టాల్సింది ఏంటంటే వచ్చిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అంటే ఎవరు మళ్ళీ ప్రజలే ప్రజలు కట్టే ట్యాక్సులతోనే దాన్ని తీర్చాలా మళ్ళా పెన్షన్స్ ఇవ్వాలా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేయాలి మళ్ళీ డెవలప్మెంట్ చేయాలి డెవలప్మెంట్ చేయకుంటే యువతకి యువత భవిష్యత్తు లేదు యువత భవిష్యత్తు అంధకారణం గత ప్రభుత్వం చేసిన అనేక అవకతవకల వల్ల ఈ రాష్ట్రంలో ఇండస్ట్రీస్ వెళ్ళిపోయినాయి ఎక్కడ బట్టి అన్ఎంప్లాయ్మెంట్ అందుకనే ఎలక్షన్స్ ముందు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని ఆ రోజు ఎన్డీఏ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టారు దానికి ఈరోజు ముఖ్యమంత్రి గారు అదేవిధంగా యువనాయకుడు లోకేష్ గారు కూడా అనేక దేశ విదేశాల ప్రజలతో మాట్లాడటం వాళ్ళని రమ్మంటున్నారు ఇక్కడికి మీరు రండి మీకు ఏం కావాలో ఫెసిలిటీస్ ఇస్తాం ల్యాండ్ ఇస్తాం వాటర్ ఇస్తాం ఎలక్ట్రిసిటీ ఇస్తాం ఈరోజు ఆ విధంగా చేస్తూ అనేక ఇండస్ట్రీస్ని యాక్చువల్గా ఈరోజు ఈ రాష్ట్రానికి తీసుకురావటం జరిగింది అయితే అవన్నీ ఎస్టాబ్లిష్ కావడానికి ఒక టూ ఇయర్స్ టు త్రీ ఇయర్స్ పడుతుంది ఒక పదివేల కోట్లతో ఎవరైనా ఇండస్ట్రీ పెట్టాలంటే ఓవర్ నైట్ పెట్టలేరు మొదలుపెట్టిన తర్వాత రెండేళ్ళ నుంచి మూడేళ్ళు పడుతుంది ఖచ్చితంగా మేనిఫెస్టోలో ఏదైతే చెప్పారో నూటికి నూరు పాళ్ళు ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది